Pawan కళ్యాణ్ తన రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి, తన పార్టీ భవిష్యత్తుకు సంబంధించి ఒక తొలి అడుగు, కీలక అడుగు వేయబోతున్నారా? వాస్తవానికి ఇప్పుడే ఎప్పుడో వేసారు, ఇంక మళ్ళీ కొత్తగా వేసేది ఏముందని అనుకోవచ్చు. కానీ ఇప్పుడు కూటమిలో ఉన్నారు. కూటమిలో ఉన్నా సరే పార్టీని ఇండివిజువల్గా బలోపేతం చేసే దిశగా ఇప్పుడు అడుగులు వేయబోతున్నారట. ప్రధానంగా కూటమిలో భాగంగా టీడీపీ బీజేపీతో Janasena కలిసి నడుస్తోంది. డిప్యూటీ సీఎంగా Pawan కళ్యాణ్ నడుస్తున్నారు. కాకపోతే 2029 ఎన్నికల సమీకరణను దృష్టిలో పెట్టుకొని Janasena తన వ్యూహాలని ఎలాంటి మార్పులు చేయబోతోంది అనేది ఇక్కడ ఉత్పన్నమవుతున్న ప్రశ్న. అయితే దీనికి సమాధానం రేపు 30వ తేదీన విశాఖలో జరిగే సమావేశంలో ఏమన్నా బయటపడే అవకాశం ఉందా అనేది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ మహాసభ నిర్వహించబోతున్నారు విశాఖ మహానగరంలో, అది కూడా 30వ తేదీన. ఈ కార్యక్రమంలో దాదాపు 15,000 మంది జన సైనికులు కానీ వీర మహిళలు కానీ పాల్గొనే అవకాశం ఉంది. పైగా Pawan కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలతో పాటు ఈ సభ రాష్ట్ర రాజకీయాల్లో ఒక విస్తృత చర్చకు కూడా దారితీయబోతోంది. ఈ మహాసభలో ప్రధానంగా పార్టీ భవిష్యత్తు అలాగే దిశానిర్దేశం చేసే విషయంలో Pawan కళ్యాణ్ ఎలాంటి సందేశం ఇస్తారు అనేది ఆసక్తికరం. ఆయన ప్రత్యేకంగా 12 కమిటీలను ఏర్పాటు చేశారట. అన్ని ఏర్పాట్లు పర్యవేక్షణలో పెట్టడం ద్వారా ఈ సమావేశానికి ఇచ్చే ప్రాధాన్యత ఏంటి అనేది స్పష్టమవుతోంది. జన సైనికులు మాత్రం ఈ సభ ద్వారా పార్టీ కొత్త పందాలో అడుగులు వేస్తుందా లేక ఎన్డీఏ కూటమిలో కొనసాగుతుందా అనే సందేహాలపై కూడా ఒక స్పష్టత కోసం ఎదురు చూస్తున్నారు. ఇక Pawan కళ్యాణ్ ఉన్న సినీ క్రేజ్ కూడా, ఆయనకున్న సినీ క్రేజ్ కూడా ఈ సభకు మరింత ప్రాధాన్యం చేకూర్చబోతుంది. గ్యాంగ్స్టర్ రోల్లో ఆయన నటించిన ఓజీ చిత్రం ఏదైతే ఉందో దాని విడుదలకు ముందే ఈ సభ జరగడం, ఇది రాజకీయంగా మాత్రమే కాకుండా సినీ వర్గాల్లో కూడా ఒక చర్చకు దారితీస్తోందట. అభిమానుల్లో ఒక వర్గం ఆయన నుంచి ఒక సర్ప్రైజ్ కూడా ఉంటుంది అని భావిస్తున్నారట. మొత్తం మీద ఈ విశాఖ మహాసభ ఏదైతే ఉందో జనసేనకు సంబంధించి Pawan కళ్యాణ్ వ్యక్తిగత పుట్టినరోజు వేడుకలకు మాత్రమే పరిమితం కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో వచ్చే దశాబ్దానికి దిశానిర్దేశం చేసే వేదికగా కూడా ఈ అవకాశాన్ని మలుచుకోబోతున్నారు Pawan కళ్యాణ్ అనే చర్చ నడుస్తోంది. మరి ఇంకా ఆయన భవిష్యత్తు మీద, ఆయన రాజకీయ భవిష్యత్తు మీద చేసే సంచలన ప్రకటన ఏదైనా ఉంటుందా, లేదంటే ఇలాగే ముందుకు సాగాలి అని మళ్ళీ రొటీన్గానే ఒక సమాచారం అయితే ఇస్తారా చూడాలి.